Hi, welcome back to my channel. ఈరోజు కథ అనుకోని పరిణయం పదహారో భాగాన్ని వినేద్దాం. ఇది అమ్మగారు జరిగింది. శ్రీమన్ బాబు ఎంత మంచివాడో కానీ భార్య మోసం చేసి వెళ్ళిపోయింది. అలా మారడానికి కారణం ఆమె. అంటే శ్రీమన్కి పెళ్ళైపోయిందా, నేను రెండో భార్యనా అంటుంది సుగుణ. ఏంటమ్మా అలా కళ్ళు తెలుసు తేలేసావు అంటుంది. అంటే మీ బాబుగారికి నేను రెండో భార్యనా, రెండో భార్యగా వచ్చానా? మొదటి భార్య అయితే ఏంటి, రెండో భార్య ఏంటమ్మా, మనసు మంచిగా ఉండాలే గాని. నువ్వు చెప్పింది కరెక్టే సుగుణ, అయినా నేను ఎక్కువ రోజులు ఉండేదాన్నే కాదు. ఎలాగో నా వైపు చూడ్డు, అగ్రిమెంట్లో సంతకాలు పెట్టాం, ఒక సంవత్సరం తర్వాత ఎవరి దారి వాళ్ళది. శ్రీమన్ చాలా మంచి వ్యక్తి. అతను గతం తెలుసుకున్నాక శ్రీమన్ మీద మంచి అభిప్రాయం ఏర్పడుతుంది. వినిత చాలా అదృష్టాన్ని కోల్పోయింది. అలా భర్త ప్రేమ కొంతమందికి మాత్రమే దక్కుతుంది, కానీ ఆ ప్రేమను కోల్పోగొట్టుకుంది. వినిత గురించి కూడా బాధపడుతుంది సిరి. అలా రెండు రోజులు సుగుణ సిరి కాలక్షేపంగా అన్నీ మాట్లాడుకుంటారు. ఇంతలో వాళ్ళ అత్తయ్య మామ ఇద్దరు వస్తారు. సిరి ఎలా ఉన్నావమ్మా, దేనికైనా భయపడ్డావా, వాడేమన్నా అన్నాడా అంటుంది. అదేం లేదత్తయ్య, అయినా తన ఇంట్లో లేడు, మీరు వెళ్ళగానే బెంగళూరు వెళ్ళాడు అని చెప్తుంది. కౌసల్య ఒక్కసారిగా ప్రకాష్ వైపు చూస్తుంది. కౌసల్య, ఎందుకు టెన్షన్ పడుతున్నావు, వాడు కొన్ని రోజులకు మారుతాడులే, మనమైతే మంచి అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేస్తాం, కొంచెం టైం పడుతుంది, ఆఫీస్ పని మీద వెళ్ళి ఉంటాడు, వచ్చేస్తాడులే అని గదిలోకి వెళ్తాడు ప్రకాష్. కౌసల్య సిరి దగ్గరికి వచ్చి, తప్పుగా అనుకోకమ్మా, నీకు కొన్ని వివరాలు చెప్పాలి, తర్వాత చెప్తాను అంటుంది. పర్వాలేదు అత్తయ్య, తనే కొద్దిగా మారుతాడులేండి. ఇంతలో లక్ష్మి కూడా వస్తుంది. సిరి ఎదురెళ్ళి, వదిన బాగున్నారా అని అడుగుతుంది. సిరి ఎలా ఉన్నావు? నేను బాగానే ఉన్నాను, వద్దామంటే టైం కుదరలేదు, ఏమనుకోకు అంటుంది లక్ష్మి. అయ్యో అనుకోవడానికి ఏముంది, ఏం పర్వాలేదు, నేను టీ పెట్టిస్తాను అని కిచెన్లోకి వెళ్తుంది. వినిత ఒక్కసారి కూడా అంత ఇదిగా పలకరించలేదు. సిరి అయితే ఎంతో ఆప్యాయతంగా ఆప్యాయత కనబడుతుంది అని మనసులో అనుకుంటుంది లక్ష్మి. సిరి సుగుణ కలిసి అందరికీ టిఫిన్ లంచ్ అరేంజ్ చేస్తారు. వాళ్ళ అత్తయ్య గదిలోకి వెళ్ళి డోర్ కొడుతుంది సిరి. కౌసల్య డోర్ తీస్తుంది. ఎదురుగా సిరి ఉంటుంది. సిరి ఏమైనా కావాలా అని అడుగుతుంది. అత్తయ్య లంచ్ అంతా చేసేసాను, రండి లంచ్కి పిలుద్దామని వచ్చాను అంటుంది. అదేంటమ్మా నువ్వెందుకు చేసావు, సుగుణ ఉంది కదా. ఖాళీగానే ఉన్నాను అత్తయ్య, వంట చేస్తే తప్పేముంది, రండి అని పిలుస్తుంది. లక్ష్మి కూడా అందరూ కలిసి భోజనానికి కూర్చుంటారు. సుగుణ అందరికీ వడ్డిస్తుంది. సిరి బాగున్నాయమ్మా వంటలు, నీకు ఎప్పటి నుంచో వంటలు వచ్చానుకుంటా, నీ వంటలను బట్టి చెప్పగలుగుతున్నాను అంటుంది కౌసల్య. అంటే అత్తయ్య ఇంట్లో కూడా నేనే చేసేదాన్ని, అలా కొంచెం కొంచెంగా అలవాటైపోయింది. నా వంటలు మీకు నచ్చాయా అత్తయ్య? సిరి ఇంత చక్కగా చేసావు, నచ్చకుండా ఉంటాయా, నాకైతే బాగా నచ్చాయి అంటుంది లక్ష్మి. భోజనాలు ముగించుకుని కాసేపు కూర్చున్నాక లక్ష్మి తన ఇంటికి వెళ్ళిపోతుంది. అప్పటికే చాలా రాత్రి అవుతుంది. సిరి నువ్వు వెళ్ళి పడుకో అమ్మా, వాడు ఎప్పుడు వస్తాడు అని చెప్తుంది. సరే అమ్మా నేను ఫోన్ చేస్తాను, నువ్వు గదిలోకి వెళ్ళు అని చెప్తుంది కౌసల్య.
సిరి గదిలోకి వెళ్ళి ఎప్పట్లానే తన సోఫాలో పడుకుంటుంది. ఆలోచించుకుంటూ ఉంటుంది. పాపం, నేనే తప్పుగా అర్థం చేసుకున్నాను. ఈ గదిలో తనకి ఎన్నో జ్ఞాపకాలున్నాయి. భార్యని అంతగా ప్రేమించాడు, అందుకే నా మీద కోపం చూపిస్తున్నాడు. నాకు చిన్నప్పటి నుంచి అన్నీ అలవాటేలే, ఇది ఎంత భరిస్తాను, నాకు ఇలానే రాసిందేమో జీవితంలో అనుకుంటూ పడుకుంటుంది. శ్రీమన్ చాలా నైట్ అయినాక బెంగళూరు నుంచి ఇంటికి వస్తాడు. తన రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయి సోఫాలో పడుకున్న సిరిని చూస్తాడు. నేనేమన్నా ఈ అమ్మాయికి అన్యాయం చేస్తున్నానా? సిరిని ముఖాన్ని చూస్తున్నాడు. అమాయకంగా పడుకుని ఉంటుంది, కానీ తన కళ్ళ వెంట నీళ్లు కారుతున్నాయి. అలా చూసేసరికి శ్రీమన్కి బాధగా అనిపిస్తుంది. నేనే రఫ్గా ఉంటున్నాను, వినిత మీద కోపం అంతా సిరి మీద చూపిస్తున్నాను. ఇంకా ఏదో మనసులో బాధ పెడుతూ ఉన్న పెట్టుకుని ఉంది, అలాగే పడుకున్నట్లుంది. ఇంకా బాధ పోవట్లేనట్టుంది. అలాగే చూస్తూ వెళ్ళి తన బెడ్ మీద పడుకుంటాడు శ్రీమన్. సిరి ఉదయం లేవగానే ఎప్పట్లా ఫ్రెష్ అప్ అయి బయట గేటు ముందు పెద్ద ముగ్గు వేస్తుంది. కిచెన్లోకి వెళ్ళి వాళ్ళ అత్తయ్య మామయ్యకి టీ పెట్టిస్తుంది. తను టీ తాగేస్తుంది. సిరి, బయట ఇందాక ఏం చేసావమ్మా, గేటు దగ్గర నిలబడి ఉన్నావు, టీ తాగుతూ అడుగుతుంది. సుగుణ వచ్చి, అమ్మా సిరి అమ్మగారు ఈరోజు ఇంటి ముందు ముగ్గులు పెడుతున్నా పెడుతుందమ్మా, మన వాకిట్లో ఎంత చక్కగా వేస్తుందో అనుకుంటున్నారు, తులసి పూజ కూడా చేసుకుంటుంది, ఇంట్లో దీపం వెలిగిస్తుంది అని మెచ్చుకోలుగా చెప్తుంది. అవునా, నా కూతురు కూడా ఇంతవరకు ముగ్గే వేయలేదు అని వెళ్ళి కౌసల్య గేటు బయట వాకిట్లో ముగ్గులు చూసి వస్తుంది. చాలా పద్ధతిగా పెరిగినట్టుంది అమ్మాయి అనుకుంటుంది మనసులో. సిరి దగ్గరకు వచ్చి, చాలా బాగా వేస్తావు ముగ్గులు అంటే, అత్తయ్య నేను ఇంట్లో ఉన్నప్పుడు మా అమ్మ అన్నీ చెప్పేది. ఎవరి తల్లి చెప్పినా వినని పిల్లలు ఈ కాలంలో ఉన్నారు. నువ్వు విన్నావంటే గుణవంతురాలే కదా. సిరి ఏమనలేక, సరే అత్తయ్య నేను వంట చేస్తానని కిచెన్లోకి వెళ్తుంది. సిరి వెనుక కౌసల్య వచ్చి, నువ్వు ఇలా కిచెన్లో పని చేయడం నాకు ఇష్టం లేదు, నువ్వు ఆఫీస్ వర్క్ చూసుకో, శ్రీమన్తో పాటు వెళ్ళి. అత్తయ్య నేను తనతో వెళ్ళను, నేను వేరుగా వెళ్తాను అంటుంది. నేను చెప్తాను శ్రీమన్తో నేను తీసుకెళ్ళమని. అత్తయ్య నాకు నేనుగా వెళ్తాను, తను మారే వరకు నేను ఇలాగే ఉంటాను, మీరు తనని బలవంతం పెట్టద్దు. నేను మీరు చెబుతున్నారని తన ఆఫీస్కి వెళ్ళి వర్క్ చేస్తాను, అంతేగాని నేనే పోయి నేనే వస్తానని చెప్తుంది. సరే అమ్మా నువ్వు అలాగే వెళ్ళు, నేను బలవంతం పెట్టను, వెళ్ళిపోతుంది కౌసల్య. సిరి రెడీ కావడానికి తన గదిలోకి వెళ్తుంది. అప్పుడే శ్రీమన్ రెడీ అవుతాడు. నేను ఈ రోజు నుంచి ఆఫీస్కి వస్తాను, నాకు వర్క్ చూపించండి అంటుంది. నా ఆఫీస్లో నీకేం జాబ్ లేదు, నువ్వు వేరే ఆఫీస్లో చూసుకో అంటాడు. నాకేం మీ ఆఫీస్లో చేయాలని లేదు, మావయ్య చెప్పాడు, అత్తమ్మ ఈ రోజు నుంచి వెళ్ళమని చెప్పింది, ఆ తర్వాత మీ ఇష్టం వాళ్ళ నాన్న చెప్పాడు అనగానే ఇంకేం మాట్లాడలేకపోతాడు. అక్కడున్న ఒక లెటర్ రాసి సిరీకిస్తాడు. ఇది తీసుకుని ఆఫీస్లో ఇవ్వు, కానీ నేనెవరో మాత్రం చెప్పొద్దు, నువ్వు ఒక కొత్త ఎంప్లాయీగానే రావాలి, నా పేరు ఎక్కడా వాడద్దు అని చెప్తాడు. సిరికి గట్టిగా చెప్పేసరికి కొంచెం మనసులో బాధపడుతుంది. సరే అని చెప్పి పేపర్ తీసుకుంటుంది. తొందరగా రెడీ అయ్యి లంచ్ బాక్స్ తీసుకుని వాళ్ళ అత్తయ్యకి చెప్పి బయటికి వచ్చి ఆటోలో ఆఫీస్కి వెళ్తుంది. అక్కడున్న రిసెప్షన్లో లెటర్ ఇస్తుంది. మేనేజర్ దగ్గరికి వెళ్ళి ఆ లెటర్ చూపిస్తుంది.
ఆ మేనేజర్, ఓ శ్రీమన్ సార్ రికమెండేషన్తో ఆఫీస్కి వచ్చావా? సార్ ఎవరికి రికమెండేషన్ చేయరు కదా, నీకెలా రికమెండ్ చేశారు? అంటే సార్ వాళ్ళ నాన్నగారు మా నాన్నగారికి బంధువు, అలా రికమెండ్ చేశారు అంది. రికమెండ్ చేసినంత మాత్రాన నీకు వర్క్ రావాలా రావాలి కదా, వర్క్ అయినా సరిగ్గా చేస్తావా అని కసురుకుంటాడు. అలా కాసేపు ఉంటుంటే శ్రీమన్ అప్పుడే ఆఫీసులోకి వచ్చి మేనేజర్ సిరిని కసురుకుంటుంటే చూసేసి తన క్యాబిన్లోకి వెళ్ళిపోతాడు శ్రీమన్. అక్కడ ఫార్మాలిటీని అన్నీ చెప్పి కొత్తగా వచ్చారని చెప్పేసి అక్కడున్న వాళ్ళకి పరిచయం చేసి వర్క్ చేయిస్తాడు. సిరి గురించి ఇక్కడ ఎవరికీ తెలీదు. అందరూ ఒకలాగా చూస్తూ ఉంటారు. సిరి మాత్రం తన పని తను చేసుకుంటూ పోతుంది. శిల్ప అనే అమ్మాయి సిరి దగ్గరకు వచ్చి లంచ్ టైం అయింది వస్తారా అని అడుగుతుంది. వస్తానని చెప్పి సిరి శిల్పతో క్యాంటీన్లోకి వెళ్తుంది లంచ్ తినడానికి. సిరి శిల్ప ఇద్దరు కూర్చుని లంచ్ చేస్తుంటారు. మిగతా స్టాఫ్ నలుగురు అటు పక్కకెళ్ళి కూర్చొని నవ్వుకుంటూ సరదాగా లంచ్ చేస్తుంటారు. సిరి అడుగుతుంది, శిల్ప గారు మీరు ఒక్కరే నాతో లంచ్ చేస్తున్నారు, వాళ్ళంతా చాలా ఎంజాయ్ చేస్తున్నారు, మీరు కూడా వెళ్ళి వాళ్ళతో లంచ్ చేయొచ్చుగా? సారీ సిరి, వాళ్ళు నాతో సరిగ్గా మాట్లాడరు. ఎందుకు? నాదొక కథ, అందుకే మాట్లాడరు. అందరికీ కష్టాలుంటాయి, ఆఫీస్లో కూడా అలా చూస్తా ఎలా? ఏమో సిరి గారు నన్ను అలా దూరం పెట్టారు. వన్ ఇయర్ నుంచి ఇందులో చేస్తున్నాను, ఎందుకో మిమ్మల్ని చూడగానే మంచిగా అనిపించి పలకరించాను, మీరు నాకు రెస్పాండ్ అయ్యారు, కొంచెం సంతోషం అనిపించింది అంటుంది శిల్ప. అయితే నన్ను ఒక ఇక నుంచి గారు మీరు అనుకు, సిరి అని నేను శిల్ప అని అంటాను అంటుంది. సరే అని లంచ్ చేసి నవ్వుకుంటూ వెళ్ళిపోతుంటారు. ఇద్దరు పక్కపక్కనే కూర్చొని వర్క్ చేస్తుంటే మిగతా నలుగురు వచ్చి ఎగతాళిగా మాట్లాడుకుంటారు. రెండు రెండు కలిశాయి, ఇద్దరికీ సూట్ అయినాయి అని అంటాడు మహా అనే వ్యక్తి. సిరికి కోపం వస్తుంది. ఏంటి రెండు కలిసే అంటున్నారు సార్, మా గురించి మీకేం తెలుసు అంటుంది. ఇంతలో మల్లిక వచ్చి, నువ్వు రికమెండేషన్ క్యాండిడేట్వి, ఆ శిల్ప గురించి చెప్పు అక్కర్లేదు, ఇంకా మమ్మల్ని ఎదిరించి మాట్లాడుతున్నావా? మేము చాలా సీనియర్స్, మర్యాదగా వచ్చిన వర్క్ చేసుకుని వెళ్ళిపో అని కసిరినట్టుగా మాట్లాడుతుంది. ఇదంతా సీసీ కెమెరాల నుంచి శ్రీమన్ చూస్తున్నాడు. అయినా ఏం మాట్లాడు. నేను రికమెండేషన్ కావచ్చు, నేను వర్క్ చేయకపోతే మాట్లాడండి, ఏమీ తెలియకుండా మాట్లాడొద్దు, ముందు మీరు వెళ్ళి వర్క్ చేసుకోండి. మల్లిక దగ్గరికి వచ్చి, ఎంత పొగరే నీకు, నేనెవరో తెలుసా? మీరు ఎవరైనా కావచ్చు, ఇక్కడ వర్క్ చేయడం ముఖ్యం. ఇది అంతా శ్రీమన్ కెమెరాలో నుంచి చూస్తున్నాడు కానీ చాలా షార్ప్గా ఉంది అనుకుంటాడు. సిరి శృతిని చూస్తుంది. సిరి వాళ్ళతో మనకు గొడవద్దు, మన పని మనం చేసుకుంటే సరిపోతుంది. ఇద్దరు కాసేపు మాట్లాడుకుని ఇంటికి వెళ్ళిపోతారు. రూమ్లోకి వెళుతుంటే కౌసల్య పిలుస్తుంది, ఏంటి అత్తయ్య అని. మొదటి రోజు ఎలా ఉంది ఆఫీస్లో? పర్వాలేదు అత్తయ్య, మామూలుగానే ఉంది. శ్రీమన్ ఏమైనా అన్నాడా? లేదు. ఇంతలో శ్రీమన్ వస్తాడు. అమ్మ టీ పెట్టివు, నీతో పాటు సిరిని తీసుకొని రావచ్చు కదరా. అమ్మ నేను ముందే చెప్పాను, ఎవరిష్టం వాళ్ళదా వాళ్ళదే అని. సిరి గదిలోకి వెళ్ళి ఫ్రెష్ అప్ అయి వస్తుంది. కిచెన్లోకి వెళ్ళి టీ పెడుతుంది. శ్రీమన్ కూడా టీ పెట్టి కౌసల్యకి ఇస్తుంది. నువ్వు వెళ్ళి ఇవ్వమ్మా. లేదత్తయ్య, నేను ఇస్తే టీ తాగరు, చాలా వర్క్ చేసి వచ్చారు కదా, మీరే ఇవ్వండి. నువ్వేమనుకోకు సిరి, కొంచెం వాళ్ళు మార్పు రావాలి, అప్పటి వరకు ఓపిక పట్టు తల్లి.
ఏం పర్వాలేదు అత్తయ్య, నేనేం అనుకోను. కౌశల్య టీ తీసుకెళ్ళి శ్రీమన్కి ఇస్తుంది. శ్రీమన్ టీ తీసుకుని తాగుతుంటే కౌశల్య అడుగుతుంది, సిరి ఆఫీస్కి వచ్చింది కదరా, ఏమైనా మాట్లాడావా? వర్క్ బాగా చేసిందా? చూడమ్మా, తనైతే వర్క్ చేసింది, నేను అంతకుమించి ఏమీ తెలియదు. నాకు చాలా మీటింగ్స్ ఉన్నాయి కాబట్టి నేను అంతగా పట్టించుకోను. తను ఏ తప్పు చేయకుండా చూసుకోవని, అది చాలు. అలా అంటావేంట్రా, తను నీ భార్య, తనకంటూ ఒక క్యాబిన్ ఏర్పాటు చేయి. తన వర్క్ గురించి చాలా తెలుసుకోవాలమ్మా. నా భార్యని ఇంతవరకు ఎవరికీ చెప్పలేదు. ఆఫీస్లో ఒక ఎంప్లాయ్ లాగానే వచ్చి చేస్తుంది, అంతవరకే ఉండని. ఇప్పుడు నన్ను ఏమీ విసిగించకమ్మా అంటాడు. సరేలే అని చెప్పి కౌశల్య కిందికి వచ్చేస్తుంది. ప్రకాష్ దగ్గరికి వెళ్ళి చెప్తుంది, వాడు భార్య అని చెప్పలేదట, ఆఫీస్లో ఒక ఎంప్లాయీగానే చూస్తున్నాడు. కౌశల్య, ఎందుకు దిగులు పడుతున్నావు? కనీసం ఒక ఎంప్లాయ్ లాగా నా ఆఫీస్లో వర్క్ చేయడానికి ఒప్పుకున్నాడు. వాడు గతం తెలుసు కదా, ఆ అమ్మాయిని భార్యగా స్వీకరించాలంటే కొంత టైం పడుతుంది. నువ్వు ప్రతిదానికి దిగులు పడద్దు అని చెప్తాడు. కానీ ఆ అమ్మాయిని చూస్తే బాధగా అనిపిస్తుందండి. పెళ్ళయ్యాక ఏ అమ్మాయి అయినా ఒంటరిగా అలా ఉంటుందా? ఏదో కష్టాల్లో ఉందని మనమే చేసుకున్నాం. తనకి చేయాల్సిన న్యాయం అయితే మనదే కదా. ఒక్కతే ఆఫీస్కి వెళ్ళి వస్తుంది. అంత మంచి అమ్మాయికి దేవుడు దగ్గరలోని మంచి దారి చూపిస్తాడులే. కౌశల్య, నువ్వేం దిగులు పడకు, సిరి మహాలక్ష్మిలాగా ఉంది అని నచ్చ చెప్తాడు భార్యకి. అలా పది రోజుల తర్వాత సిరి కౌశల్య దగ్గరకు వచ్చి, అత్తయ్య, నేను పెళ్ళికి ముందు ఒక మాట చెప్పాను, మీరు మాటిచ్చారు, గుర్తుందా అని అడుగుతుంది. అవునమ్మా, మర్చిపోయాను, ఏమనుకోకు. అంటే తీసుకొచ్చుకోమంటారా అని అడుగుతుంది. తప్పకుండా తీసుకొచ్చుకో, నీ ఇష్టం, నేను దాన్ని ఒప్పుకున్నాను కదా. అంటే మరి నేను ఆఫీస్కి వెళ్తే మీకేమైనా ఇబ్బంది అవుతుందేమో అని. నాకేం ఇబ్బంది కాదు, నేనంతా చూసుకుంటాను, నువ్వేం భయపడకుండా ఆఫీస్కి వెళ్ళొచ్చు. సరే అత్తయ్య, టూ త్రీ డేస్లో తీసుకొచ్చేస్తాను అంటుంది. సిరి ఆఫీస్కి వెళ్తుంది. మేనేజర్ దగ్గరికి వెళ్ళి మధ్యాహ్నం లీవ్ కావాలని అడుగుతుంది. అప్పుడే లీవ్ కావాలా? సాయంత్రం అయ్యాక వెళ్ళొచ్చు కదా. లేదు సార్, కొంచెం అర్జెంట్ ఉంది, హెల్త్ ప్రాబ్లం అని చెప్తుంది. సరే అని చెప్పి లీవ్ ఇస్తాడు. సిరి ఆఫీస్లో నుంచి ఒక ప్లేస్కి వెళ్తుంది. అక్కడ ఒక వ్యక్తితో చాలాసేపు మాట్లాడుతుంది. మేనేజర్ వచ్చి, సార్, ఆ రికమెండేషన్ అమ్మాయి హాఫ్ డే లీవ్ తీసుకుని వెళ్ళింది, హెల్త్ బాగాలేదని ఇచ్చాను అంటాడు. సరే నువ్వు వెళ్ళని చెప్తాడు. శ్రీమన్ తర్వాత ఆలోచిస్తాడు. హెల్త్ బాగాలేదా, ఏమైనా ప్రాబ్లం అనుకుని వాళ్ళ అమ్మకి ఫోన్ చేస్తాడు. అమ్మ, సిరి వచ్చిందా అని అడుగుతాడు. అదేంట్రా అలా అంటావు, సాయంత్రం అయినాక వస్తుంది కదా, ఇప్పుడే ఎందుకు వస్తుంది అంటే హెల్త్ బాగాలేదని హాఫ్ డే లీవ్ తీసుకుని వెళ్ళింది, ఇంటికి ఏమైనా వచ్చిందని చేశాను. సర్లే, ఇప్పటివరకు అయితే రాలేదు, నేను కాల్ చేసి మాట్లాడతాను. ఫోన్ పెట్టేస్తుంది కౌశల్య. హెల్త్ బాగోలేకపోతే ఇంటికి వెళ్ళాలి కదా అని చెప్పి ఆలోచనలో పడి వర్క్ చేసుకుంటాడు. కాసేపు అయ్యాక బయటికి వెళ్తాడు. తన కారులో వెళ్తూ వెళ్తూ ఉంటే సిరి ఎవరితో మాట్లాడడం చూస్తాడు. ఇది ఎవరితో మాట్లాడుతుందని కరెక్ట్గా అబ్జర్వ్ చేస్తాడు. అతను ఎవరో తెలుసుకునే తెలుసుకునేసరికి శ్రీమన్కి కోపం పట్టలేకపోతాడు. అలా వాళ్ళందరినీ చూసి ఇంటికి వెళ్ళిపోయి వాళ్ళ అమ్మ మీద అరుస్తూ ఉంటాడు. అసలు ఏం జరిగిందో చెప్పు, ఎందుకు అరుస్తున్నావు అని కౌశల్య కోప్పడుతుంది. ఏం జరిగిందా, నువ్వు తీసుకొచ్చి పెళ్లి చేసావు కదా, ఆవిడ గారు బయట షికార్లు కొడుతుంది, వేరే వాడితో నా కళ్ళతో నేను చూశాను అంటాడు.
ఏం మాట్లాడుతున్నావురా? వేరే వాడితో షికారు చేయడం ఏంటి? ఏదైనా పని ఉంటే వెళ్ళొచ్చు, ఎవరైనా మగవాళ్ళతో మాట్లాడితే తప్ప. నీకు జరిగింది నీకు జరిగిందని అందరికీ అలా జరుగు జరుగుతుందనుకోవద్దు. ప్రతి అమ్మాయిని తప్పుడుగా భావించొద్దు. అందుకే నేను అలాగే అనుకున్నాను. ఇప్పుడే చూసి వచ్చాను. రోడ్డు మీద ఎవరితోనో నవ్వుకుంటూ మాట్లాడుతుంది. ఆఫీస్కు మాత్రం హెల్త్ బాలేదని హాఫ్ డే లీవ్ తీసుకుని వెళ్ళింది. ప్రకాష్ అక్కడికొచ్చి, శ్రీమన్ అర్థం లేకుండా మాట్లాడకు, ప్రతి ఒక్క ఆడపిల్ల అలా ఉండదు, ఎవరో ఒకరు ఉంటారని చెప్పి అందరినీ నింద వేయడం తప్పు. అతను ఎవరో ఏంటో తెలుసుకోలేకపోయావు, అక్కడే ఉండి ఇక్కడికి అరుస్తూ ఉన్నావు. నాకు ఆవిడ గారిని అడగాల్సిన అవసరం లేదు. అప్పుడే సిరి సంతోషంగా ఇంట్లోకి వస్తూ ఉంటుంది. చూశారుగా ఎలా వస్తుందో నవ్వుకుంటూ, అంత హ్యాపీగా ఉంది వాడిని కలిసేసరికి. లోపలికి రాగానే అక్కడ వాతావరణం చూసి కొంచెం భయపడుతుంది సిరి. సిరి, ఎక్కడికి వెళ్ళావమ్మా? లేదత్తయ్య, కొంచెం బయట పనుండి హాఫ్ డే లీవ్ పెట్టుకుని వెళ్ళొచ్చాను అంటుంది. మరి హెల్త్ బాగాలేదని ఎందుకు చెప్పావు ఆఫీస్లో? లీవ్ ఇవ్వాలంటే హెల్త్ బాగాలేదంటే లీవ్ ఇచ్చాడు. మరి తమరు బయట ఎవరితోనో తిరిగావు కదా, అతనెవరు? శ్రీమన్ తన గదిలోకి వెళ్ళిపోతాడు. ప్రకాష్ వచ్చి, ఎవరో ఎవరమ్మా అతను? వాడిని తప్పుగా అనుకోకు, వాడి జీవితంలో అలా జరిగింది కాబట్టి కోపంతో అడుగుతున్నాడు అంతే, మేమేం నిన్ను అనుమానించలేదమ్మా. అయ్యో మామయ్య, మీరు అలా అడిగినందుకు నేను భయం బాధపడను. అతను మా అన్నయ్య, దూరం చుట్టం, అప్పుడప్పుడు కలుస్తూ ఉంటాడు. నేనంటే అన్నయ్యకి ఇష్టం. సడన్గా ఫోన్ చేసి రమ్మంటే వచ్చాడు, అందుకే లీవ్ పెట్టుకొని వెళ్ళాను. కాసేపు మాట్లాడి వచ్చాను మామయ్య అంతే. సరేలేమ్మా, అన్నయ్యే కదా, ఇంటికి రమ్మనకపోయావా? రమ్మన్నాను మామయ్య, కానీ తర్వాత వస్తానని వెళ్ళిపోయాడు. సరే గదిలోకి వెళ్ళి ఫ్రెష్ అయిపో అని కౌసల్య పంపిస్తుంది. గదిలోకి వెళ్ళగానే శ్రీమన్ సిరి దగ్గరికి వచ్చి చంప పగలగొడతాడు. వాడెవడు అని అడుగుతాడు. చూడండి, మీ మీద నాకు కొంచెం గౌరవం ఉంది, అలా మనుషుల్ని చూడగానే అనుమానించకండి. ఏంటే నాకే సమాధానం చెప్తున్నావు అని చెప్పి తన చేయి వెనక మడిచి గట్టిగా ప్రెస్ చేస్తాడు. అబ్బా అని అరుస్తుంది సిరి. ఇప్పటికైనా చెప్పు, అతన్ని పెళ్లి చేసుకోవచ్చు కదా, నన్నెందుకు చేసుకున్నావు? నా జీవితంలో అందరూ ఇలా తగుల తగులుతున్నారేంటి అని కోపంగా సిరిని పక్కకు విసిరేస్తాడు. కింద పడేసరికి టేబుల్కి తల తగిలి బ్లడ్ వస్తుంది. వాడు నా జీవితంలో ఆడుకుంటున్నాడు, ఒకసారి ఆడుకున్నది సరిపోలేదా, మళ్ళీ ఆడుకుంటున్నాడు, వెళ్ళిపో వాని దగ్గరికి అంటాడు. అసలు మీరెవరి గురించి మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు. నేను కలిసింది మా అన్నయ్యని. అలా పేరు చెప్పుకొని కూడా రంగు సాగేటట్లు చేసుకుంటున్నారు కదా చాలామంది. సిరికి కోపం వచ్చి, మిస్టర్ శ్రీమన్ మర్యాదగా మాట్లాడండి, నేనేం అలాంటిదాని కాదు. ఒక అన్నయ్యని కలవడం కూడా తప్పేనా? కోపంలో ఏం మాట్లాడుతున్నావు, విచక్షణ కోల్పోతున్నారు. నేను అన్నీ ఎదురు దెబ్బలే తిన్నాను. నాకు ఆడ ఆడవాళ్ళన్నా చాలా రెస్పెక్ట్ ఉండేది, ఇప్పుడు అసలే లేదు. అంటే మీ ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉన్నారు కదా, అమ్మ, చెల్లి, అక్క అందరూ వాళ్ళంటే కూడా మీకు మర్యాద లేదా? ఏమన్నావే అని చెప్పి సిరిని మెడపట్టుకుని గోడ కానించి గొంతు నొక్కేస్తాడు. సిరికి శ్వాస ఆడక కాలు కొట్టుకుంటూ ఉంటుంది. ఇంతలో ఫోన్ మోగేసరికి అప్పుడు స్ట్రోక్లోకి వచ్చి శ్రీని సిరిని వదిలేస్తాడు. సిరి అలా కింద పడిపోయి బాగా దగ్గుతుంది, ఆయాసం వచ్చేస్తుంది. అలా కాసేపు కళ్ళు మూసుకొని అక్కడే కూర్చుంటుంది. శ్రీమన్ ఫోన్ మాట్లాడి మళ్ళీ సిరి దగ్గరకు వచ్చి, ఇలా ఇంకొకసారి రిపీట్ అయితే నా అంత రాక్షసుడు ఉండడు, వాణ్ణి కలిసినట్టు తెలవాలి, అసలే ఊరుకోను, చంపేస్తానంటాడు. అసలు మీరు ఎవరి గురించి మాట్లాడుతున్నారు? నేను మా అన్నయ్యని కలిశాను. శ్రీమన్ సిరి దగ్గర కింద కూర్చొని, జుట్టు పట్టి తన పైకి లేపి, వాడు మీ అన్నయ్య, నిజం చెప్పు అని అడుగుతాడు. అవును, మాకు దూరం రిలేషన్, మా అన్నయ్య శ్రీమన్ కళ్ళలోకి చూసి చెప్తుంది. నిజంగా అతనికి నీకు అలాంటి సంబంధం లేదా, ఉందా లేదా అంటాడు. ఇదంతా ప్లాన్ చేసే నాతో నీకు ఇచ్చి పెళ్లి చేశారన్నట్టున్నారు. అసలు ప్లాన్ చేయడం ఏంటే, అసలు మీకు పెళ్లి కాకముందు ఎవరు మీరు ఎవరూ కూడా నాకు తెలియదు. నీకు తెలియదు కావచ్చు, వాడికి బాగా తెలుసు, వాడు ఆ ప్రభాస్ గాడికి నా గురించి మొత్తం తెలుసు అంటాడు. మా ప్రభాస్ అన్న చెడ్డవాడు కాదు, చాలా మంచివాడు అంటుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూమ్లో తెలియజేయండి. Thank you for listening.